హుస్సేన్ సాగర్ లో గణేష్ నిమజ్జనానికి హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కంటెంప్ట్ పిటిషన్ మెమరబుల్ కాదని హైకోర్టు పేర్కొంది. మరో పిటిషన్పై విచారణ జరుగుతోంది. హుస్సేన్ సాగర్ లో గణేష్ నిమజ్జనానికి హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కంటెంప్ట్ పిటిషన్ మెయింటైనబుల్ కాదని హైకోర్టు పేర్కొంది. మరో పిటిషన్పై విచారణ జరుగుతోంది. దీనిపై మరింత తాజా సమాచారాన్ని హుస్సేన్ సాగర్ నుండి మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
ఎస్ మూర్తి, అయితే కొద్దిసేపటి క్రితమే ఇక్కడ వెలిసినటువంటి ఫ్లెక్సీలు కలకలం రేపావి. విక నిమజ్జనం హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేయొద్దు అంటూ మనం ఇక్కడే ఉన్నాము. ఇక్కడ వెలిసినటువంటి ఈ యొక్క ఫ్లెక్సీలను మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ ఇటువంటి ఫ్లెక్సీలు మొత్తం టోటల్గా హుస్సేన్ సాగర్ మొత్తం టోటల్గా కూడా no idol immersion on tank bund అని, as per order of the honourable high court of Telangana అని ఇట్లా ఫ్లెక్సీలు వెలిసాయి. ఈ ఫ్లెక్సీలు మొత్తం టోటల్గా ట్యాంక్ బండ్ మొత్తం కూడా ఆ బారికేడ్లను కూడా పెట్టారు. ఆ క్రమం లోపలనే కాసేపటి క్రితమే హైకోర్టు తీర్పును వెలువరించింది. హుస్సేన్ సాగర్లో గణేష్ నిమజ్జనానికి హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ తీర్పును వెలువరించింది. హైడ్రాను ప్రతిపా ప్రతివాదిగా చేర్చాలన్న పిటిషనర్ని యొక్క పిటిషన్ను తిరస్కరించింది. అదేవిధంగా హుస్సేన్ సాగర్ నిమజ్జనాన్ని వేడుకలకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారని చెప్పాలి. అదేవిధంగా కంటెంప్ట్ పిటిషన్ మెయింటైనబుల్ కాదని హైకోర్టు చెప్పడం జరిగింది. అదేవిధంగా అయితే ఈ రోజు నుంచి అదే యథావిధిగా కంటిన్యూస్గా ఈ రోజు నుండి హుస్సేన్ సాగర్లో యథావిధిగా నిమజ్జనాలు చేసుకోవచ్చు అని చెప్పడంతో ఆ మరో పిటిషన్ కూడా హైకోర్టులో కొనసాగుతూ ఉంది. అదే అయితే ఆ వినాయక నిమజ్జనాల అనంతరం ఈ చెత్తను మొత్తం టోటల్గా కూడా ఎలా తొలగిస్తారు అనే క్రమం లోపల కూడా వాదనలు వినిపిస్తున్నారని తెలుస్తుంది. కాబట్టి ఈ టోటల్గా ఇక్కడ చూసుకుంటే ప్రస్తుతం అయితే హైకోర్టులో ఆ వినాయక నిమజ్జనానికి గ్రీన్ సిగ్నల్ లభించింది. మనం చూస్తున్నాం పోలీసు వాళ్ళు ఇక్కడ ట్యాంక్ బండ్ వద్ద నిలబడి ఎవరిని కూడా వినాయకులను తీసుకుపోవడానికి వీల్లేదంటూ కూడా ఆపుతున్నారు. ఇంకా వాళ్ళ దగ్గరికి సమాచారం రానట్టుగా ఉంది. మనం ప్రజెంట్గా ఇక్కడ మనం మనం చూస్తూ ఉన్నాం, వాళ్ళ దగ్గరికి ఇంకా సమాచారం రానట్టుంది. సార్ చెప్పండి, అయితే హైకోర్టు ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, మీకేమైనా ఆదేశాలు వచ్చాయా?
మాకేం రాలేదు సార్. మాకు మాకైతే ఇంకేం
యథావిధిగా మీరు అలౌడ్ చేస్తున్నారు మరి?
ఇంకా తెలియదు సార్. మాకు ఏమైనా ఆర్డర్స్ వస్తే చేస్తాం.
సార్ చెప్పండి, యథావిధిగా ఏమైనా ఆదేశాలు వచ్చాయా?
ఉన్నతాధికారుల నుంచి ఇంతవరకు ఎటువంటి ఆదేశాలు రాలేదు సార్. ఆ దాని ద్వారా ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఉన్నతాధికార ఆదేశాలను వచ్చిన తర్వాత యథావిధిగా పాటించడానికి వీలు ఉంది.
అయితే వాళ్ళు కూడా ఏంటంటే ఒకటే చెప్తున్నారు, ఇంకా కమిషనర్ ఆదేశాల కొరకు ఎదురు చూస్తున్నాము. హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కానీ మాకు ఎలాంటి ఆదేశాలు రాని కారణంగా ఇప్పటికీ కూడా ఇక్కడ ఆ ఫ్లెక్సీలు అలాగనే ఉన్నాయి కాబట్టి ఆదేశాలు ఇంకా రాలేవు. కాబట్టి అధికారుల నిర్ణయం ప్రకారం, అధికారుల ఆదేశాల ప్రకారం అప్పుడు వినాయక నిమజ్జన ఇక్కడ ప్రారంభమవుతుందని వాళ్ళు కూడా చెప్తున్నారు. అయితే అదేవిధంగా హైదరాబాద్లో వెలిసినటువంటి వేలాది వినాయకులని హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేసే కార్యక్రమం యథావిధిగా వస్తుంది కాబట్టి ఉదయం నుంచి ఫ్లెక్సీలు కలకలం రేపావి. హైకోర్టులో తీర్పు ఏ విధంగా ఉంటుందని ప్రజలందరూ అండ్ వినాయక మండపాలలో వినాయకులను ఏర్పాటు చేసిన వారందరూ ఎదురు చూశారు. ఆయా వాళ్ళకందరికీ గుడ్ న్యూస్గా చెప్పవచ్చు, వినాయక నిమజ్జనానికి హుస్సేన్ సాగర్ హుస్సేన్ సాగర్లో పర్మిషన్ లభించింది అని చెప్పాలి. Murthy.
Thank you Praveen, thanks for update.